హలో అండి, హల్దీ ఫంక్షన్లో అయితే ఇంకా మేమంతా కలిసామండి. ఇంకా కల్పన ముచ్చట్ల వాళ్ళ అమ్మ, వాళ్ళ పాప, వాళ్ళ అక్కయ్య కొడుకు. ఇంకా వీడియో తీయమంటే అయితే ఆ అబ్బాయి తీశాడండి. ఇంకా వాళ్ళ అమ్మమ్మ నేను ఇద్దరం ఇలా హల్దీ పెడుతూ ఉంటే ఇంకా వాళ్ళ అమ్మమ్మని అయితే తీసుకుపోవడానికి అయితే వచ్చాడు. ఇంకా హల్దీ పెట్టిన తర్వాత వెళ్ళండి ఆంటీ అంటే సరే అని ఇంకా మేమిద్దరం అయితే స్టేజీ పైకి వెళ్ళామండి. పెళ్లి కొడుకు అయితే హల్దీ ఫంక్షన్ జరుగుతుందండి. ఇక్కడనైతే తెలిసిన వాళ్ళది. ఇంకా మాకు తెలిసిన వాళ్ళ ఫంక్షన్లో అందరం ఒక్కచోట ఇలా కలిసామండి. ఇంకా హల్దీ ఫంక్షన్ వేడుకలు అయితే నాతో పాటుగా మీరు కూడా చూసేయండి. ఇంకా అందరం ఇలా పసుపు రంగు చీరలే కట్టుకున్నామండి. హల్దీ అంటేనే ఇంకా ఇలా గ్రూప్ వైజ్గా పసుపు రంగు చీరలే కట్టుకోవడం ట్రెండ్ అయిపోయిందండి ఈ మధ్యలో అయితే. ఇంకా హల్దీ కోసం స్టేజీ అవన్నీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇంకా అందరం వెళ్ళి ఇలా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నామండి. ఇంకా భోజనాల టైం అయింది కాబట్టి ఇంకా అందరం కూడా భోజనాలు కూడా చేసేసాము. పొద్దున్నైతే ఇంకా పచ్చని పందిరి కార్యక్రమం ఉంటుందండి. ఇంకా మా వారు వాళ్ళు అయితే వెళ్ళి పచ్చని పందిరి వేసి వచ్చారు. ఇంకా అందరికీ అయితే టవాళ్ళు పెట్టారు అని అయితే షార్ట్ వీడియో పెట్టాను కదండి. ఇంకా పచ్చని పందిరి అంటే ఇలా ఎడ్ల కచరాలలో వెళ్ళి ఇంకా పచ్చని పొరక తీసుకువచ్చి పందిరి పైన ఇలా వేస్తారండి, డప్పు చప్పులతో మేళ తాళాలతో అన్నట్టుగా. ఇంకా అందరం అయితే ఇలా చక్కగా కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యేసరికి అయితే ఇంకా బాబాయ్ గారి వాళ్ళ చెల్లె అండి. ఇంకా మా ఇంటికి రెగ్యులర్గా వస్తూ ఉంటారు. ఆ బాబాయ్ గారు కూడా మనకు ఇది వరకు వీడియోలోనే పరిచయమేనండి. ఆ బాబాయ్ వాళ్ళ పెద్ద అబ్బాయి, ఇది వరకే షార్ట్ వీడియోలు కూడా పెట్టాను కదా. ఇంకా వాళ్ళ చెల్లెలు అండి. ఇంకా అందరూ అయితే ఇలా స్టేజీ పైకి ఎక్కారు. హల్దీ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుందండి. ఇంకా కుటుంబ సభ్యులందరూ కలిసి ఇలా స్టేజీ పైనకైతే ఎక్కి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అందరము అక్కడికే వెళ్ళి కూర్చున్నాము. ఇంకా నాతో పాటుగా అయితే మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. మరి హల్దీ ప్రోగ్రామ్ అయితే ఇలా ఉంటుందండి. ఇంకా తెలంగాణ వైపు అయితే ఇంకా మా పల్లెటూళ్ళలో హల్దీ ఫంక్షన్ ఎలా ఉంటుందో ఇంకా చూసేయండి. ఇంకా ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంటే ముందుగా ఇంట్లోని పెద్దవాళ్ళందరూ వెళ్తారు కదండి. ఇంకా అందరం అయితే కూర్చొని ఇలా చూస్తూ ఉన్నామండి. ఇంకా పేరెంట్స్ అందరూ ఫస్ట్ వెళ్తారు కదా, ఇంట్లో వాళ్ళకే ప్రిఫరెన్స్ ఉంటుంది. ఇంకా అందరూ అయితే స్టేజీ పైకి వెళ్ళి ఇంకా అక్షంతలు వేసి ఆశీర్వదించి ఇంకా పిక్స్ అయితే ఇలా షేర్ చేసుకుంటున్నారు. ఇలా అయితే స్టేజీ డెకరేట్ చేసి ఉంచారండి హల్దీ కొరకైతే. ఇంకా ముందుగా అయితే బాబాయ్ పిన్ని అండి, ఇంకా అబ్బాయికి తల్లిదండ్రులు అన్నమాట. వాళ్ళైతే చక్కగా హల్దీ పూస్తున్నారండి. ఇంకా హల్దీలో అయితే శనగపిండి, పసుపు, పెరుగు అన్నీ వేసి ఇంకా చక్కగా రెడీ చేసి అయితే ఉంచారండి. కలిపి అయితే ఇంకా వీళ్ళైతే అక్క బావ, చిన్నక్క చిన్న బావ, పెద్దక్క పెద్ద బావ, ఇంకా వాళ్ళ మేనత్త వాళ్ళ కూతురు అందరూ ఇంట్లో వాళ్ళైతే ముందుగా వెళ్ళి ఇలా జంటలు జంటలుగా వెళ్ళి హల్దీ అయితే రాశారు. జంటలు లేని వాళ్ళు కూడా ఇంకా ఎవరి ఫ్రెండ్స్తో వాళ్ళైతే వెళ్ళామండి. వీళ్ళైతే చిన్న అక్క చిన్న బావ అన్నమాట అండి. ఇంకా అబ్బాయికి అయితే బాబాయ్ గారికి ఇద్దరు కూతుర్లు ఇద్దరు కొడుకులు అని చెప్పాను కదండి. కూతుర్లు పెద్దవాళ్ళు, ఇంకా ఈ కొడుకులు ఇద్దరు చిన్నవాళ్ళండి. ఇంకా పెద్ద అబ్బాయి పెళ్ళి అయితే అవుతుంది. ఇంకా నేనైతే స్టార్టింగ్లో ఫోటో దిగాను కదండి, బాబాయ్ గారి వాళ్ళ చెల్లెలు అని, వాళ్ళ వియ్యంకురాలు వియ్యపురాలు అండి. వాళ్ళ కూతుర్ని వీళ్ళ ఇంట్లోకే ఇచ్చారు. ఇంకా వాళ్ళు కూడా వీళ్ళైతే వాళ్ళ కొడుకు కోడలు అన్నమాట అండి. ఈ అమ్మాయిని వాళ్ళ ఇంట్లోకి ఇచ్చారు. ఇంకా మేమందరం కలిసి అయితే చక్కన గుళ్ళ దగ్గర భజనలు కూడా చేసుకునే వాళ్ళమండి. అంతకుముందు అయితే ఇలా అబ్బాయి కూడా వచ్చిన వాళ్ళందరికీ అతనికి హల్దీ రాసిన తర్వాత మళ్ళీ బంధువులందరికీ కూడా ఇలా చక్కగా హల్దీ రాసి ఎంజాయ్ చేస్తున్నారు. ఇలా ఉంటుందండి పసుపు పేరంటమని హల్దీ ఫంక్షన్ అంటే. పెళ్ళికి ఒక రోజు ముందు ఇలా చేస్తారండి మంగళ స్నానాలు అన్నమాట అండి. హల్దీ పూసుకున్న తర్వాత ఇంకా మళ్ళీ మంగళ స్నానాలు చేస్తారు. ఇంకా మంగళ స్నానాలు కూడా గంగాళాల్లో వాటర్ వేసి పువ్వులు వేసి అలంకరించి ఉంచారు. ఇంకా వీళ్ళైతే మా ఆడపడుచు మా తోటికోడలు అండి. ఇంకా మా తాత వాళ్ళు, మా మామయ్య వాళ్ళ నాన్నలు, అక్క చెల్లెళ్ళ పిల్లలు అని మీకు ఇదివరకు వీడియోలో చూపించాను, మా మామయ్య వాళ్ళు అని. ఇంకా ఆ మామయ్య వాళ్ళ కూతురు కోడలు అన్నమాట అండి. ఆడపడుచు వరుస అవుతుంది, ఇంకా తోటి కోడలు అన్నమాట. ఇంకా వీళ్ళ చిన్న అమ్మాయిని వీళ్ళ ఇంట్లోకే ఇచ్చారు. ఆ అమ్మాయి కూడా ఆడపడుచు తోటి కోడలు అన్నమాట. అందరం ఇలా దగ్గర దగ్గర రిలేషన్ అన్నమాట అండి. బంధువులం ఒకరికొకరం ఇలా బీరకాయ తీగలాగా అన్నట్టండి. ఇంకా పసుపులు పూసుకోవడం అయితే స్టార్ట్ అయిందండి. వదిన మరదళ్ళ వరుస అయిన వాళ్ళందరూ అయితే ఇలా ఇంకా అబ్బాయికి హల్దీ రాయగానే ఇంకా అందరూ పూసేసుకుంటున్నారు. ఇంకా ఎక్కడ చూసినా రచ్చ రచ్చ హడావిడి హంగామా అన్నట్టుగా ఉందండి. ఎక్కడ వాళ్ళు అక్కడే పిల్లలు పెద్దలు అందరూ ఇంకా గట్టి తీసుకువెళ్ళి అయితే అందరూ పూసుకుంటున్నారు ఒకరికొకరు. ఇంకా మేము కూడా స్టేజీ పైకి వెళ్ళి హల్దీ రాసి వస్తాము, మేము వచ్చిన తర్వాత మీరు వెళ్ళండి అని చెప్తుంటే సరే అని అన్నానండి. ఇంకా మా అత్తమ్మ అండి, అత్తమ్మ వరుస అవుతుంది. ఇంకా ఈ అత్తమ్మ అయితే ఇంకా మా తాత వాళ్ళు అక్క చెల్లెళ్ళ పిల్లలు అని చెప్పాను కదండి. ఇంకా అత్తమ్మ నేను వెళ్దామని వాళ్ళ చెల్లెలు తోటికోడలు వాళ్ళిద్దరైతే వెళ్ళారండి. ఇప్పుడు ఇంకా వీళ్ళకు పుట్టింటి వరుస అవుతారండి, వాళ్ళకు రిలేషను దగ్గర రిలేషన్ అన్నమాట. వీళ్ళంతా బంధువులే అన్నమాట అండి. స్టేజీ పైన కనిపించే వాళ్ళందరూ ఇరుగు పొరుగు దగ్గర వాళ్ళు బంధువులు అందరూ ఉన్నారండి. ఈ రెండు ఇక్కడ చేతులు కడుక్కునే అత్తమ్మ, ఇంకా ఈ పక్కన నిల్చున్నామె, వీళ్ళిద్దరూ అయితే అక్క చెల్లెళ్ళండి. ఆ లాస్ట్కి ఈ లాస్ట్కి అయితే తోటి కోడళ్ళు వాళ్ళిద్దరు, తోటి కోడలు మొత్తం ముగ్గురు తోటి కోడళ్ళు అండి వాళ్ళైతే. ఇంకా సాయంత్రం మళ్ళీ పసుపులు విసిరేటప్పుడైతే చూపిస్తా వాళ్ళను. హల్దీ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా జరిగిందండి. ఇంకా ఎండాకాలం కదండి, ఒక్కటే ఎండ ఉక్కపోత. ఇంకా మా వారైతే అప్పుడే వెళ్ళిపోయారు భోజనం చేయగానే. మళ్ళీ ప్రోగ్రామ్ కాగానే ఫోన్ చేస్తే వచ్చి తీసుకువెళ్తానైతే చెప్పారు. ఇంకా కల్పన ముచ్చట్లు వాళ్ళ ఆంటీ కూడా ఇంకా వాళ్ళ పెద్ద మనవడైతే వచ్చి తీసుకొని వెళ్ళిపోయాడు. ఇంకా ఇంత దాకా ఉన్నారా ఆంటీ, హల్దీ రాసి వెళ్ళండి అంటే ఇంకా స్టేజీ పైకి వచ్చి అయితే నాతో పాటుగా హల్దీ రాసి అయితే ఇంటికి వెళ్ళిపోయారు. మళ్ళీ కూరాలు పట్టడానికి సాయంత్రం వస్తా అని అయితే చెప్పి వెళ్ళారు. ఇంకా ఫోన్ అయితే చేయమ్మా మీరు వెళ్ళేటప్పుడు అని చెప్పారు. ఇంకా హల్దీ రాసుకోవడం అయితే అయిందండి. ఇంకా ఇలా ఒకరినొకరు చూసుకుంటూ వరుసైన వాళ్ళందరితో హల్దీ ప్రోగ్రామ్ అయితే చాలా ఎంజాయ్ చేస్తున్నారండి. ఇంకా పిన్ని గారి వాళ్ళ అన్న వదిన అండి, వాళ్ళ అన్న వదిన పిల్లగానికైతే మేనమామ వరుస అన్నమాట అండి, మేనత్త మేనమామ. ఇంకా పెళ్ళిలో ఆ మేనమామ పాత్రే ఉంటుందండి. ఇంకా అందుకొమ్మ తీసుకురావాలన్నా, తలంబ్రాల బియ్యం పట్టాలన్నా, దేనికైనా మట్టెలు మంగళసూత్రం పట్టాలన్నా మేనమామనే పిలుస్తూ ఉంటారండి పంతులు గారైతే. ఇంకా వాళ్ళ అమ్మ తమ్ముడు అన్నయ్యో తమ్ముడు అండి, నాకు సరిగ్గా తెలియదు, వాళ్ళు అంటుంటే అయితే విన్నాను. ఇంకా వాళ్ళ బంధువులు ఎవరెవరో కూడా నాకైతే ఏమీ తెలియదండి. మొత్తానికైతే అందరము బంధువులమే అన్నమాట. ఇంకా వదిన మరదల వరుస అవుతారు కదా, ఇంకా చక్కగా హల్దీ పూసుకున్నారు. ఇంకా ఇదైతే శనగపిండి, పసుపు, పెరుగు, బియ్యం పిండి ఇవన్నీ వేయడం వల్ల చక్కగా ఫేషియల్ లాగా తయారై ఇంకా అందరి ఫేస్లో కూడా గ్లో బాగా వస్తుందని అయితే ఇలా రెడీ చేశారండి. మరి thank you friends, Manu care of Seenu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మేము ముందుకు వస్తూనే ఉంటాను. ఇంకా నా ఛానల్ని చూస్తూనే ఉండండి. ఇంకా వీడియో లెంత్ ఎక్కువగా ఉంది అనుకోకుండా ఇంకా వీడియో అంతా చక్కగా చూసేయండి, చాలా ఎంజాయ్గా ఉందండి. ఇక్కడ ఇంకా వాటర్ అయితే పోసి గంగాళాలలో చక్కగా ఫ్లవర్స్ వేసి డెకరేషన్ చేసి అయితే ఉంచారు కదండి. ఇంకా వాటితో అయితే మంగళ స్నానం చేయిస్తారండి. ఇంకా హల్దీ ప్రోగ్రామ్ కాగానే ఇంకా చూసారా, ఇంకా ఎక్కడెక్కడికో ఉరుకులు పరుగులు పెట్టుకుంటూ హల్దీ రాసేసుకుంటున్నారు.
ఇంకా నాకైతే రాసేవాళ్ళు ఎవరు లేరు అని అయితే నేనైతే నిశ్చింతగా కూర్చొని వీడియో షూట్ చేస్తూ ఉన్నానండి. ఇంకా వాటర్ కూడా పోసుకోవడం స్టార్ట్ చేశారండి. ఇంకా మైక్ సెట్ల పైన కూడా పడుతున్నాయి వాళ్ళు ఉరుకులు పరుగులు పెడుతూ ఇంకా వాటర్ ఒకళ్ళ మీద ఒకళ్ళు పోసుకుంటే ఇంకా బట్టలు కూడా అన్నీ తడిపేసుకుంటున్నారండి. ప్రోగ్రామ్ ఇంకా మంగళ స్నానాలు పోయక ముందే ఎందుకు వాటర్ పోసుకుంటుండ్రు, ఎందుకు అట్లా చేస్తుర్రు అని ఎంత చెప్పినా వినట్లేదండి. చూసారా, ఇలా గమ్మత్ గమ్మత్తుగా ఫన్నీ ఫన్నీగా ఉంటుందండి. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అని కాదు, ఎవరిని ఆబట్ట తరం కాదన్నట్టుగా ఉంటుందండి. ఇంకా ఫంక్షన్లు అప్పుడే కదండి ఇలా ఎంజాయ్ చేసేది. ఇంకా మా పిన్ని కూడా చూసారా, ఇంకా మళ్ళీ హల్దీ తీసుకొని వచ్చి అయితే ఇంకా నాకు పూస్తావా నీకు నేను పూయనా అన్నట్టుగా ఇంకా హంగామా చేస్తూ పూసేస్తుందండి. ఇంకా ఈ అమ్మాయి అయితే వాళ్ళ చిన్నమ్మ కూతురండి. ఆ పిన్ని వాళ్ళకైతే ముగ్గురు అక్క చెల్లెలట, ఇంకా ఒక చెల్లెలి కూతురండి ఆ అమ్మాయి అయితే. ఇంకా నేను వాళ్ళనే అడిగి తెలుసుకుంటున్నానండి, వీళ్ళు ఏమవుతారు వాళ్ళు ఏమవుతారు అని. ఇంకా నాకు తెలియని వాళ్ళందరినీ అడిగి తెలుసుకుంటున్నాను. ఇంకా లోకల్ వాళ్ళు ఇంకా మా ఇళ్ళల్లో వాళ్ళంతా తెలిసిన వాళ్ళే కానీ ఇంకా పిన్ని వైపు వాళ్ళు ఇంకా నాకు ఎక్కువగా పరిచయం లేదు కాబట్టి ఇంకా అడిగైతే తెలుసుకుంటున్నాను. ఇంకా ఈ వీడియో తీస్తున్న అమ్మాయి వాళ్ళ పెద్ద అమ్మాయి. ఇంకా ఈ అమ్మాయి అయితే వాళ్ళ మేనగోడలు. నేను స్టార్టింగ్లో వీడియో ఫోటో దిగాను కదండి. ఇంకా బాబాయ్ వాళ్ళ చెల్లెలు అని వాళ్ళ కూతురండి. ఒక్క అమ్మాయి వాళ్ళకైతే. ఆ అమ్మాయికి ఒక బాబు ఒక పాప, బాబు పాప. చూస్తున్నారా ఎలా ఎంజాయ్ చేసేస్తున్నారో హల్దీ ప్రోగ్రాంలో అయితే. ఇంకా నాకైతే మా మరిది గారు వచ్చి పూసేశారండి. ఇంకా నేను వీడియో తీస్తూ ఉంటే ఇంకా ఎక్కడి నుంచో చూసి వచ్చాడు. ఇంకా వదిన ముఖం ఎందుకు ఖాళీగా ఉండాలి అని పూసాడు. ఈ అబ్బాయేనండి ఇంకా మరిది వరుస అవుతాడు. ఇంతకుముందే మా తోటి కోడళ్ళు అవుతారని చెప్పాను కదా. ఈ బాబాయ్ వాళ్ళ చిన్న అల్లుడు గారు అన్నమాట అండి, చిన్న బిడ్డ చిన్న అల్లుడు. ఇంకా వదిన నీకెందుకు ఎవరు పూయలేదు అనుకుంటూ ఈ అబ్బాయి అయితే పూసేశాడు. సరే ఇక ఫేషియల్ లాగా ఉంటుందని ఇలా రుద్దుకుంటే ఇంకా మళ్ళీ వీళ్ళ చెల్లెలండి, వదిన నువ్వెందుకు పూసుకుంటావు, నేనుండగా నీకెందుకు అంత శ్రమ అంటూ వచ్చి మళ్ళీ ఆమె కూడా పూసేసిందండి. ఇలా ఉంటుందండి వదిన ఆడపడుచుల ఫన్నీ ఫన్నీ జోక్స్. ఇంకా ఎంజాయ్గా ఉంటుందండి. ఇంకా మర్చిపోలేని మధుర జ్ఞాపకంలా ఇలా చాలా సంతోషంగా ఉంటాయండి. ఇంకా ఇలాంటి ప్రోగ్రామ్స్లలో అయితే ఇంకా అందరూ అయితే హల్దీ పెడుతూ ఇంకా చక్కగా స్వీటబుల్ మెమరీస్ కూడా ఇలా పిక్ అయితే చేసుకుంటున్నారు.
చాలా బాగా అనిపించిందండి, ఫన్నీ ఫన్నీగా. ఇంకా ఎక్కడ కూడా మిస్ కాకుండా చూసేయండి. ఇంకా మా పల్లెటూర్లలో అయితే పచ్చని పందిరి రోజు హల్దీ అన్నమాట అండి. హల్దీ, మంగళ స్నానం, పచ్చని పందిరి ఈ మూడు ఒకే రోజు చేస్తారండి. ఇంకా అందరూ అయితే ఇంకా మధ్యలో ఉన్న చూడండి, ఆ బాబాయ్ వాళ్ళ చెల్ల అన్నమాట. వీళ్ళంతా ఆడపడుచుల గ్యాంగ్ అన్నమాట అండి. ఇంకా వీళ్ళందరూ ఇంటి ఆడపడుచులు, చిన్న అబ్బాయి, పెద్ద అబ్బాయి. ఇప్పుడు పెద్ద అబ్బాయికి పెళ్ళి అవుతుంది, ఇంకా చిన్న అబ్బాయి ఉంటాడండి పెళ్ళికి. ఇంకా హల్దీ కాగానే ఫోటోగ్రాఫర్, వీడియోగ్రాఫర్ గారు అయితే కొన్ని పిక్స్ అయితే ఇలా పట్టుకోండి, అలా పట్టుకోండి అని చెప్తూ ఉంటే, ఇంకా వీడియోగ్రాఫర్ గారు ఎలా చెప్తూ ఉంటే అలా ఫోజులు అయితే పెట్టి ఇంకా సూటబుల్ మెమరీస్ అయితే పిక్ చేసుకుంటున్నామండి. ఇంకా నాతో పాటుగా మీకు అందరికీ కూడా చూపిద్దామని ఇంకా నేను కూడా వెళ్ళి ఇలా తీస్తున్నానండి వీడియో అయితే స్టేజీ పైకి ఎక్కి. ఇలా ఉంటుందండి. ఇంకా ఆడపిల్ల అయినా మగపిల్ల అయినా హల్దీలో మాత్రం తేడా ఏమీ ఉండదండి. ఇంకా ఎంజాయ్ చేసేదంతా వచ్చిన బంధువులే కాబట్టి అక్కడ అమ్మాయిదా హల్దీ అబ్బాయిదా అన్నది ఏమీ ఉండదండి. ఎవరికైనా ఫంక్షన్ అయితే ఇలాగే ఒకే మాదిరిగా ఉంటుందండి. ఇంకా చాలా చక్కని ఫోజులు పెడుతూ వీడియోగ్రాఫర్ చెప్పినవి ఇంకా వాళ్ళకు నచ్చినవి ఇంకా వాళ్ళు కూడా వేరే వేరే పెళ్ళిళ్ళలో ఇంకా వెళ్ళి చూసి వస్తారు కదండి. ఇంకా ఆ పోజులన్నీ పెడుతున్నారు. ఇంకా చక్కగా పిక్స్ అయితే తీసుకుంటున్నారండి. ఇలా గంగాళాలలో పూల రెక్కలన్నీ వేసి అయితే వాటర్ పోసి రెడీగా ఉంచారండి మంగళ స్నానం చేయించడానికి అన్నట్టుగా. ఇంక ఈ అబ్బాయి అయితే చిన్న అబ్బాయి అండి. ఇంకా బాబాయ్ వాళ్ళ మేనకోడలు పాప, ఫస్ట్ బాబు, ఇప్పుడు పాప, వాళ్ళ నానమ్మేనండి పట్టుకొని కూర్చుంది. చూసారా ఎంత హడావిడిగా ఉందో, బట్టలు అన్నీ తడిపేసుకున్నారండి వాటర్ చల్లుకొని ఒకరి మీద ఒకరు, ఒకరికంటే ఒకరు నేనేం తక్కువ కాదు అన్నట్టుగా. ఇంకా అబ్బాయిని అయితే ఇలా పట్టుకొని అయితే పిక్స్ అయితే కొన్ని తీసారండి. ఇంకా అబ్బాయిని ఇట్లా ఎత్తుకొని ఊపినట్టుగా, ఉయ్యాలు ఊపినట్టుగా అన్నీ అయితే ఇంకా మంగళ స్నానం అయితే స్టార్ట్ చేశారండి. ఇంకా పిన్ని బాబాయ్తో మొదలు పెట్టారు. ముందుగా ఏ ప్రోగ్రామ్ అయినా కానీ తల్లిదండ్రులతోనే స్టార్ట్ చేస్తారండి. ఇంకా పేరెంట్స్ ఫస్ట్, తర్వాతనే ఇంకా ఇంట్లోని అక్కలు, చెల్లెళ్ళు, అన్నలు, వదినలు అన్నట్టుగా బంధువులు అందరూ ఫస్ట్ ఇంట్లో వాళ్ళందరికీ ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత ఇంకా మనం వెళ్ళిన వాళ్ళందరము ఇలా ఒకరు పట్టుకుంటే ఒకళ్ళం చెంబుతోని నీళ్ళు పోస్తామండి. మంగళ స్నానం అన్నమాట ఇదైతే. పెళ్లి కొడుకు మనం పచ్చని పందిరి రోజు చేసే మంగళ స్నానం అన్నమాట అండి ఇది. ఇంకా ఒకరిని చూసి ఒకరు చాలా గ్రాండ్గా చేసుకుంటున్నారండి. ఇంకా డ్రెస్ కోడ్ లాగా ఇలా అందరం లేడీస్ ఎల్లో శారీస్ కట్టుకుంటే ఇంకా అబ్బాయిలంతా కూడా ఇలా పైజామాలు ఎల్లో కలర్లో లాల్చి పైజామాలు అయితే తీసుకుంటున్నారు. ఇంకా వాళ్ళ పెద్ద అమ్మాయి పెద్ద అల్లుడు అండి వీళ్ళిద్దరు అయితే. వాళ్ళకు ఒక పాప ఒక బాబు, పక్కన ఉన్న వాళ్ళే బాబాయ్ గారు వాళ్ళ పెద్ద అల్లుడు గారు, పెద్ద కూతురు, మనవడు మనవరాలు అన్నమాట. వాళ్ళ ఫ్యామిలీ అండి. చిన్న ఫ్యామిలీ, చింతలేని కుటుంబం అన్నట్టుగా ఇలా పెద్దక్క పెద్ద బావ ఇలా వరుసగా. ఇంకా వీళ్ళిద్దరూ తోటి కోడళ్ళు, ఇంకా వీళ్ళు కూడా దగ్గర బంధువులే బాబాయ్ గారి వాళ్ళకి అని ఇదివరకే చెప్పాను కదండి. ఇంకా రిలేషన్ అయితే ఎన్నిసార్లు చెప్పినా నాకైతే గుర్తుండట్లేదండి, అందుకే ఇక చెప్పట్లేదు నేనైతే. కానీ మొత్తానికి రిలేషన్ దగ్గర రిలేషన్. వీళ్ళైతే చిన్నక్క చిన్న బావ అండి. తర్వాత వాళ్ళ మేనకోడల్ని ఇచ్చారని చెప్పాను కదండి. ఇంకా వాళ్ళ వియ్యంకులు అన్నమాట, వాళ్ళ చెల్లెలు వాళ్ళ వియ్యంకులు. వీళ్ళైతే జగిత్యాలేనండి. ఇంకా మా వాడకట్టు వాళ్ళే, మాకు ఫస్ట్ నుండి పరిచయం ఉన్న వాళ్ళేనండి. ఇంకా ఒకే వీధి వాళ్ళమండి. మా ఇళ్ళల్లో కూడా ఏ ఫంక్షన్ అయినా కానీ వాళ్ళు రావాల్సిందే, వాళ్ళ ఇళ్ళల్లో ఫంక్షన్ అయితే మేము వెళ్ళాల్సిందేనండి. ఇంకా ఒకే ఊరు ఒకే వాడకట్టు వాళ్ళం అన్నమాట. పుట్టింటి వైపు బంధువులు అన్నమాట. ఇంకా వాళ్ళ మనవడు కూడా నేను పోస్తా నేను పోస్తా అంటుంటే అబ్బాయితో కూడా పోపిస్తున్నారు. ఇంకా మళ్ళీ పోస్తా అంటే నేను మళ్ళీ కొన్ని వాటర్ తీసి అయితే ఇచ్చాను. ఇంకా చెంబు నిండుగా ఇస్తే చెంబు పట్టుకోరాకుండా పడేస్తాడు అని అంటుంటే మళ్ళీ నీళ్ళు అయితే తీసి ఇచ్చాను. కానీ అబ్బాయి అయితే లాస్ట్కి అన్నంత పని చేశాడండి. చెంబును గ్రిప్పు పట్టుకోలేకుండా వదిలేశాడు. ఇంకా నయం తక్కువ నీళ్ళు పోసిచ్చిందే నయం అని అనుకున్నాను. ఇంకా చిన్న పిల్లలు కదా, వాళ్ళకి ఆ చెంబు పట్టుకోవడమే ఎక్కువ, ఇంకా అందులో వాటర్ ఏం పట్టుకుంటారు. ఇంకా మా బాబాయ్ గారి వాళ్ళ మేనకోడలు కొడుకండి. ఇంకా చిన్న పాపనైతే ఇంతకుముందు చూపించాను కదా, ఈ నానమ్మ ఎత్తుకున్నప్పుడు ఈ బాబు ఆ పాప అండి. వాళ్ళకు కూడా బాబాయ్ వాళ్ళ చెల్లెలి కూతురు మనవడు అన్నమాట అండి. ఇంకా మా అత్తమ్మ, నేను, మా తాత వాళ్ళు అక్క చెల్లెళ్ళ పిల్లలు అని చెప్పాను కదండి. మా మామయ్య వాళ్ళ నాన్న, ఈ అత్తమ్మ వాళ్ళ మామయ్య, అక్క చెల్లెళ్ళ పిల్లలు. ఇంకా అత్తమ్మ నేను ఇద్దరం అయితే పోసాము.
మళ్ళీ అత్తమ్మ ప్లేట్ పట్టుకుంటే నేను వాటర్ పోయడం, అత్తమ్మ వాటర్ పోస్తుంటే నేను ప్లేట్ పట్టుకోవడం, ఇలా ఉంటుందండి. జంటలు జంటలుగా జంటలు ఉన్న వాళ్ళు జంటలు పోస్తారు, జంటలు లేని వాళ్ళు ఇలా ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేసి ఆ మంగళ స్నానాలు అయితే పోస్తామండి. ఇంకా వాళ్ళ పిన్ని వాళ్ళ చెల్లెలు, చెల్లెలు కూతురు. మొత్తానికైతే మంగళ స్నానం ఇలా అందరం కలిసి కంప్లీట్ చేసామండి. ఇంకా ఈవినింగ్ అయితే కూరలు పట్టేది, పసుపులు విసిరేది ఉంటుందండి. ఇంకా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Bye bye.